సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఆలూరు నియోజకవర్గ ప్రజలకు, మా జనసేన నాయకులు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. మీ తెర్నేకల్ వెంకప్ప. కొన్ని రోజులు మనకు గ్యాప్ వచ్చింది, కొన్ని కమిట్మెంట్స్ వల్ల నేను రాలేకపోయాను, క్షమించాలి. తప్పకుండా మరి నెక్స్ట్ వారం, వచ్చే వారం నుండి తప్పకుండా ఆలూరు నియోజకవర్గానికి వస్తాను. ప్రతి మండలంలో మన జన సైనికులతో పాటు కూటమి ముఖ్య నాయకులతో, ఇన్ఛార్జీలతో తప్పకుండా మీటింగ్లు పెడతాం. అలానే గ్రామాల్లో తిరుగుదాం. నేను తప్పకుండా గ్రామాల్లో కూడా తిరుగుతాను. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఎన్డీఏ కూటమి డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ఏ విధంగా మనకు గత ప్రభుత్వంతో పోలిస్తే ఏ విధంగా మనము ముందుకు తీసుకెళ్తున్నామండి, అలానే భవిష్యత్తు ఆంధ్ర దృష్టిలో ఆంధ్రప్రదేశ్ దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా దాన్ని సస్టైనబిలిటీ మనం ఏ విధంగా సాధించాలి, అలా అలానే ముఖ్యంగా మన ఆలూరు నియోజకవర్గంలో కొన్ని రోడ్లు వేసాం, తప్పకుండా పేస్ వైజ్గా రోడ్లు వేస్తారు. డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ పైన కూడా తప్పకుండా సమగ్రంగా అధికారులతో పాటు మా డిప్యూటీ సీఎం దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పాము. దాన్ని తప్పకుండా ఆల్రెడీ కొన్ని నివేదికలు తీసుకున్నాం, రిపోర్ట్స్ నేను కూడా ఇచ్చాను. మళ్ళీ త్వరలోనే దాని మీద కూడా డిస్కషన్ పెడతాం. అవుట్డేటెడ్ పాలిటిక్స్ వద్దు. ముఖ్యంగా ఇక్కడ చాలామందికి నాకు చెప్పారు, చాలామంది కూడా ఎన్డీఏ కూటమిలో కొంతమంది అవుట్డేటెడ్ పాలిటిక్స్ చేస్తారని. దయచేసి నేను ఒకటే కోరుకునేది, అది ఏ ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఎన్డీఏలో ఎవరైనా కానీ అవుట్డేటెడ్ పాలిటిక్స్ వద్దు. మనకు వైఎస్ఆర్పీ లాగా మీడియా అటెన్షన్ కోసం చీప్ ట్రిక్స్ చేసే పాలిటిక్స్ మనకు వద్దు. ఆలూరు నియోజకవర్గంలో ఏదో వైఎస్ఆర్పీ నాయకులు కానీ ఏదో మీడియా ముందు వచ్చేసి కేకలు వేస్తుంటారు, టైం వేస్ట్ చేయకండి. వాళ్ళ వల్ల జరిగేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు ఈ ఆంధ్రప్రదేశ్కి కానీ మన ఆలూరు నియోజకవర్గానికి కానీ. మనం కావాలి, మనం కోరుకున్నది బాధ్యతతో అధికారంలో ఉన్నప్పుడు ఒళ్ళుంచి ప్రజల దగ్గరికి వెళ్ళి ముందుకెళ్దామండి. వాళ్ళ కష్ట నష్టాలని తేల్చ తెలుసుకొని వాటిని ఏ విధంగా మనం ఉన్న బడ్జెట్ పరిమితుల్లో ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్దామో ఒకసారి ఆలోచిద్దామండి. అలానే ఎన్డీఏ కూటమి తప్పులు చేస్తుంటే మాకు సలహాలు ఇవ్వండి. తప్పకుండా ఆ సలహాలని నేను మన టీడీపీ ఇన్ఛార్జి శ్రీమతి వైకుంఠం జ్యోతి గారితో పాటు కూడా కలిసి కూర్చొని ఆ తప్పులను సరిదిద్దుకుంటాం తప్పకుండా. అది ఎన్డీఏ కూటమిలో కార్యకర్తలు చేసినా, ఎవరో మండల నాయకులు కానీ ఎవరైనా చేసినా కూడా అది సరిదిద్దుకొని ముందుకెళ్తాం తప్ప మదమెక్కి మనం ఏ రోజు రాజకీయాలు చేయకూడదు. బాధ్యతతో ముందుకు తీసుకెళ్దామంటే వైఎస్ఆర్పీ నాయకులు తప్పు చేస్తే తప్పకుండా ప్రజల ముందే పెట్టండి, చట్టం పరంగా మనం చర్యలు తీసుకుందామండి. తప్పకుండా ఒక మంచి పరిపాలన అందించే విధంగా అందరూ కలిసికట్టుగా ప్రయత్నిద్దాం. Thank you.